భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల నలభై మూడు గ్రామీణ స్థానిక స్వయం ప్రభుత్వ సంస్థలైన పంచాయతీలకు సంబంధించిన నిబంధనలలో భాగం. ఈ ఆర్టికల్ స్పష్టత మరియు స్థిరత్వాన్ని నిర్ధారించడానికి రాజ్యాంగంలోని ఈ భాగంలో ఉపయోగించే వివిధ పదాలకు నిర్వచనాలను అందిస్తుంది. అందించిన నిర్వచనాల వివరణ ఇక్కడ ఉంది. జిల్లా రాష్ట్రంలోని జిల్లాను సూచిస్తుంది. ఈ పదాన్ని పరిపాలనా పరిభాషలో సాధారణంగా అర్థం చేసుకునే విధంగా ఉపయోగిస్తారు. గ్రామసభ ఇది పంచాయతీ పరిధిలోని గ్రామంలోని ఓటర్ల జాబితాలో నమోదు చేయబడిన వ్యక్తులతో కూడిన సంస్థ. ఇది గ్రామ సాధారణ సభగా పనిచేస్తుంది. ఇంటర్మీడియట్ స్థాయి ఇది గ్రామ మరియు జిల్లా స్థాయిల మధ్య ఉన్న పంచాయతీ పరిపాలనా స్థాయిని సూచిస్తుంది. నిర్దిష్ట స్థాయిలు సంబంధిత రాష్ట్ర గవర్నర్ ద్వారా నిర్ణయించబడతాయి మరియు బహిరంగంగా తెలియజేయబడతాయి. పంచాయతీ ఈ పదం గ్రామీణ ప్రాంతాలకు స్వయం ప్రభుత్వ సంస్థను సూచిస్తుంది. ఇది వివిధ ప్రాంతాలలో వేర్వేరు పేర్లతో పిలువబడుతుంది, కానీ ఆర్టికల్ రెండు వందల నలభై మూడు బి క్రింద ఏర్పాటు చేయబడింది. పంచాయతీ ప్రాంతం పంచాయతీ యొక్క ప్రాదేశిక అధికార పరిధి. జనాభా సంబంధిత డేటా అధికారికంగా ప్రచురించబడిన ఇటీవలి జనాభా లెక్కల ప్రకారం ఇది జనాభా గణనగా నిర్వచించబడింది. గ్రామం రాజ్యాంగంలోని ఈ భాగం ప్రయోజనాల కోసం పబ్లిక్ నోటిఫికేషన్ ద్వారా గవర్నర్ పేర్కొన్న గ్రామం. ఇది అదే పద్ధతిలో నియమించబడిన గ్రామాల సమూహాన్ని కూడా చేర్చవచ్చు. భారత రాజ్యాంగంలో పేర్కొన్న పంచాయతీలు మరియు గ్రామీణ స్థానిక పాలనకు సంబంధించిన నిబంధనలను అర్థం చేసుకోవడానికి మరియు అమలు చేయడానికి ఈ నిర్వచనాలు చాలా కీలకమైనవి. భారత సంవిధానము భాగము తొమ్మిది పంచాయతీలు ఆర్టికల్ రెండు వందల నలభై మూడు నిర్వచనములు. ఈ భాగము సందర్భము అన్యథా కోరిననే తప్ప. ఏ జిల్లా అనగా ఒక రాజ్యములోని ఒక జిల్లా అని అర్థము. బి గ్రామ సభ అనగా గ్రామ స్థాయిలో పంచాయతీ ప్రాంతములో చేరియున్న ఒక గ్రామమునకు చెందిన ఓటర్ల జాబితాలో రిజిస్టరు అయిన వ్యక్తులతో కూడిన నికాయము అని అర్థము. సి మధ్యస్థ స్థాయి అనగా ఈ భాగము నిమిత్తము మధ్యస్థ స్థాయిగా నుండునని బహిరంగ పబ్లికు అధిసూచన ద్వారా ఆ రాజ్య గవర్నరుచే నిర్దేశించబడినట్టి గ్రామము మరియు జిల్లా స్థాయిల మధ్యనున్న ఒక స్థాయి అని అర్థము. డి పంచాయతీ అనగా గ్రామీణ ప్రాంతముల కొరకు అనుచ్ఛేదము రెండు వందల నలభై మూడు బి క్రింద ఏర్పాటు చేయబడు ఏ పేరుతో పిలువబడిననో స్వయం పాలనా సంస్థ అని అర్థము. ఈ పంచాయతీ ప్రాంతము అనగా ఒక పంచాయతీ యొక్క ప్రాదేశిక ప్రాంతము అని అర్థము. ఎఫ్. జనాభా అనగా సంబంధిత అంకెలు ప్రచురించబడునట్టి గత చివరి జనాభా లెక్కలచే నిర్ధారించబడిన జనాభా అని అర్థము. జి. గ్రామము అనగా ఈ భాగము నిమిత్తము ఒక గ్రామముగా నుండినను బహిరంగ అధిసూచన ద్వారా గవర్నరుచే నిర్దేశింపబడు ఒక గ్రామము అని అర్థము మరియు అట్లు నిర్దేశింపబడిన గ్రామముల సమూహము అందు చేరియుండును. The Constitution of India. Part nine. The Panchayats. Article two hundred forty-three. Definitions. In this part, unless the context otherwise requires. A. District means a district in a state. B. Gram Sabha means a body consisting of persons registered in the electoral rolls relating to a village comprised within the area of Panchayat at the village level. C. Intermediate level means a level between the village and district levels specified by the governor of a state by public notification to be the intermediate level for the purposes of this part. D. Panchayat means an institution, by whatever name called, of self-government constituted under Article two forty-three B for the rural areas. E. Panchayat area means the territorial area of a panchayat. F. Population means the population as ascertained at the last preceding census of which the relevant figures have been published. G. Village means a village specified by the governor by public notification to be a village for the purposes of this part and includes a group of villages so specified.